ఇక డీటెయిల్స్ చూస్తే తిరుపతిలో వరుసగా అందిన బాంబు బెదిరింపుల నేపథ్యంలో పోలీసులు అప్రమత్తమయ్యారు. రెండు అనుమానాస్పద ఈమెయిల్స్ అందిన వెంటనే రంగంలోకి దిగిన బాంబు బీడీ టీమ్స్ నగరంలోని కీలక ప్రాంతాల్లో విస్తృత తనిఖీలు చేపట్టాయి. తమిళనాడులోని తిరువల్లూరు కేంద్రంగా పనిచేస్తున్న ఐఏఎస్ఐ, మాజీ ఎల్టీటీ ఈ మిలిటెంట్లు కలిసి ఈ కుట్రకు పన్నినట్లుగా అనుమానిస్తున్నారు. ఈ బెదిరింపులలో తిరుపతిలోని 4 ప్రాంతాల్లో ఆర్డీఎక్స్ వంటి పేలుడు పదార్థాలను పేల్చబోతున్నట్లుగా పేర్కొన్నారు. ఇక బెదిరింపుల నేపథ్యంలో పోలీసులు తక్షణమే కీలక ప్రాంతాలను అదుపులోకి తీసుకుని స్నిఫర్ డాగ్స్, బీడీ టీమ్ సాయంతో క్షుణ్ణంగా పరిశీలించారు. తిరుమల, శ్రీకాళహస్తి దేవస్థానాల్లోనూ బీడీ టీమ్ సోదాలు నిర్వహించాయి. న్యాయమూర్తుల నివాస సముదాయం మరియు కోర్టు ప్రాంగణంలోనూ తనిఖీలు నిర్వహించారు. ఈ నెల 6న సీఎం చంద్రబాబు నాయుడు తిరుపతి పర్యటన నేపథ్యంలో వ్యవసాయ కళాశాల హెలిప్యాడ్ వద్ద కూడా ముందస్తు తనిఖీలు చేపట్టారు. ఇక తిరుపతిలో వరుసగా అందిన బాంబు బెదిరింపుల నేపథ్యంలో పోలీసులు అప్రమత్తమయ్యారు. రెండు అనుమానాస్పద ఈమెయిల్స్ అందిన వెంటనే రంగంలోకి దిగిన బాంబు బీడీ టీమ్స్ నగరంలోని పలు కీలక ప్రాంతాల్లో విస్తృత తనిఖీలు చేపట్టాయి. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా రీజనల్ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు, చెప్పండి, ఇది ఒక పెద్ద BreakingNews అని అనుకోవచ్చు. ఎందుకంటే తిరుపతికి ఇటువంటి ప్రాంతాల్లో చూస్తే బాంబు బెదిరింపులు అనేది ఒక సంచలనం అనే చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మీ దగ్గర ఏమున్నాయి?
మాదిరి నువ్వు చెప్పినట్టు, మీరు చెప్పినట్టుగానే తిరుపతిలో పుణ్యక్షేత్రం కూడా ఉంది. అదే పుణ్యక్షేత్రంతో ఎప్పుడు హడావుడిగా భక్తులు కూడా ఎక్కువ మంది కూడా వస్తుంటారు. అయితే తమిళనాడు బాంబు బెదిరింపులు కూడా కలకలం చెప్పింది. అయితే రాజకీయ సినీ ప్రముఖుల బాంబు బెదిరింపులు కూడా అయితే తమిళనాడు సీఎం స్టాలిన్ ఇంటికి బాంబు కూడా బెదిరింపు కూడా ఈమెయిల్ కూడా ఒకటి వచ్చింది. అయితే ఇంట్లో బాంబు పెట్టినట్టు గుర్తు తెలియని వ్యక్తులు కూడా ఫోన్ చేశారు. అట్లాగే సినీ నటి త్రిష నివాసానికి కూడా బాంబు బెదిరింపు కాల్ కూడా వచ్చింది. డాగ్స్ ఆఫ్ పోలీసులు కూడా తనిఖీ చేశారు. ముఖ్యంగా అయితే తిరుపతిలో ఉగ్రవాదులు బాంబు బెదిరింపులు కూడా ఈమెయిల్ కూడా వచ్చింది. బెదిరింపుల నేపథ్యంలో అప్రమత్తమైన పోలీసులు పలు ప్రాంతాల్లో కూడా బాగు డిజైన్స్ బీడీ బృందాలు తనిఖీలు చేశారు. రెండు అనుమాన ఆస్పద మీటింగ్తో తనిఖీలు చేపట్టిన పోలీసులు తమిళనాడు తిరువల్లూరు కేంద్రంగా ఐఏసీ మాజీ ఎల్టీటీఈ మిలిటెంట్ కలిసి కుట్ర పన్నినట్టు కూడా మెయిల్ బెదిరింపులు పోలీసులు నిర్ధారణ చేశారు. అయితే తిరుపతి 4 ప్రాంతంలో ఆర్టీఎక్స్ పేలుడు పదార్థాలు పేలుతున్నట్టు కూడా బెదిరింపు మెయిల్ కాల్ వచ్చింది. అయితే తిరుపతిలోని ఆర్టీసీ బస్టాండ్ నివాసం, విష్ణు నివాసం, కపిల్ తీర్థం ఆలయ, గోవింద్ర సమాలయ ప్రాంతాల్లో కూడా తనిఖీలు చేపట్టారు. న్యాయమూర్తుల నివాసం సముదాయంగా కోర్టు ప్రాంతంలో మీడియా టీమ్స్ కూడా తనిఖీలు కూడా చేపడుతున్నారు. అయితే ఈ నెల 6న సీఎం చంద్రబాబు తిరుపతి పర్యటన నేపథ్యంలో కూడా వ్యవసాయ కళాశాల హెలికాప్టర్ వద్ద కూడా తనిఖీలు కూడా చేపట్టారు. అయితే తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయం, తిరుమల కాళహస్తి దేవస్థానంలో కూడా బీడీ టీమ్స్ కూడా సోదాలు కూడా చేపట్టారు. ఈమెయిల్ రావడంతో ఏమని తెలియదు కూడా తెలిపింది. అన్ని చోట్ల కూడా చెకింగ్ చేస్తూ కూడా ఎస్పీ కూడా వీళ్ళందరినీ కూడా అలర్ట్ కూడా చేశారు. మాదిరి
అయితే మధు, తిరుపతిలో ప్రధానంగా చూస్తే 4 ప్రాంతాల్లో పేలుడు పదార్థాలు పేల్చబోతున్నట్లుగా అయితే పేర్కొన్న నేపథ్యంలో అంటే ఎటువంటి సెక్యూరిటీని ఏర్పాటు చేశారు? అలాగే త్వరలో సీఎం చంద్రబాబు పర్యటన కూడా ఉన్న నేపథ్యంలో అంటే ఇంకా ఎటువంటి ప్రత్యేక జాగ్రత్తలు తీసుకున్నారు అని అనుకోవచ్చు? అలాగే దీనికి సంబంధించి అధికారులు ఏం చెప్తున్నారు?
ఇప్పటికే ఎస్పీ కూడా దీని మీద సీరియస్ గా తీసుకున్నారు. క్లూ టీమ్ గానీ అన్ని మాజీ ఎల్టీ మిలిటెంట్లు కలిసి కుట్ర పన్నుతున్నాడు. బెదిరింపు కాలు రావడంతో కూడా తిరుపతిలో కూడా ఆర్టీఎక్స్ పేలుడు పదార్థాలు పేలుతున్నట్టు కూడా వాళ్ళకి రావడంతో ఇప్పుడే ఎస్పీ తీసుకున్నారు, చర్యలు కూడా తీసుకున్నాడు. అయితే ముఖ్యంగా ఆర్టీసీ బస్టాండ్, శ్రీనివాసం, విష్ణు నివాసం, కపిల్ తీర్థం, కాళహస్తి, తిరుమల, న్యాయమూర్తి ఈ నివాసాల వద్ద పోలీసులు కూడా భారీగా కూడా బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. ఎటువంటి సంఘటనలు జరగకుండా కూడా మన డాగ్ స్క్వాడ్ కానీ అటు పరిశోధన డాగ్ స్క్వాడ్ సాయంతో పరిశోధన క్లూ టీమ్ తో కూడా అన్ని నిబంధనలు కూడా సిద్ధం కూడా ఎస్పీ కూడా ఇప్పటికే అన్ని చర్యలు తీసుకోవాలని కూడా అధికారులు కూడా ఆదేశించారు. మాదిరి
అయితే మధు, తిరుమల కూడా లిస్ట్ లో ఉంది కాబట్టి అంటే లక్షల్లో భక్తులు అక్కడికి వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో అంటే ఇప్పుడు రాబోయే రోజుల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉందంటారు? ఇప్పుడు నుంచే చూస్తే తిరుమలకు సంబంధించి కావచ్చు, భక్తులకు సంబంధించి కావచ్చు, ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ కావచ్చు, ఎటువంటివి పెట్టే అవకాశం ఉందని అనుకోవచ్చు అంటారు అధికారులు?
నిన్ననే బ్రహ్మోత్సవాలు కూడా అయ్యాయి. పోలీసులు కూడా భారీగా కూడా 5,000 మందితో కూడా బ్రహ్మోత్సవాలు నిర్వహించారు. ఆ వెంటనే ఇప్పుడు ఈ మెయిల్ ఇవన్నీ రావడంతో కూడా అక్కడ అనంతపురం డిఐజీ కానీ ఎస్పీ కూడా అలర్ట్ అయ్యారు. మొత్తాన్ని చూసుకుంటే తిరుచానూరు, పద్మావతి, అటు కాళహస్తి, అటు తిరుమల కానీ కూడా భారీ బందోబస్తు, అటు టీడీ విజిలెన్స్ కూడా అలర్ట్ అయ్యింది. తిరుపతిలో కూడా భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. అయితే ఈ నెల 6న చంద్రబాబు తిరుపతి నేపథ్యంలో వ్యవసాయ కళాశాల హెలికాప్టర్ కూడా అక్కడ పోలీసులు భారీ స్క్వాడ్, భారీ పోలీసులు కూడా చేరుకున్నారు. బాంబ్ స్క్వాడ్ కానీ ముమ్మరంగా తనిఖీలు కూడా చేస్తున్నారు. ఎటువంటి సంఘటనలు జరగకుండా ఇప్పటికే భారీ పోలీసులు చెప్పారు. ఇంకా అదర్ జిల్లాల నుంచి కూడా పోలీసు బలగాలు కూడా రప్పిస్తున్నారు తిరుపతికి. ఎటువంటి సంఘటనలు జరగకుండా ఇప్పటికే మెయిల్ రావడంతో ఇది ఫేకా లేదని బాంబ్ స్క్వాడ్ కానీ అటు కానీ అది కూడా తనిఖీలు కూడా చేపడుతున్నారు. తిరుపతిలో ఒక అలర్ట్ కూడా అయింది. ఇప్పుడు ఎస్పీ కూడా అందరికీ కూడా పోలీసు డిపార్ట్మెంట్ అందరికీ కూడా అలర్ట్ చేశారు. అయితే మొత్తం మీద చూసుకుంటే అమ్మవారి కానీ తిరుమల కానీ కాళహస్తి పోలీసులు కూడా అలర్ట్ కూడా చేశారని చెప్పొచ్చు Madhuri.
Right, thank you Madhu.